హాయ్ అండి, అందరూ బాగున్నారా? మొన్న మేము షిరిడి వెళ్ళాము. అక్కడి నుంచి శనిసింగ్నాపూర్ వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. మధ్యలో ఇంకా 2 టెంపుల్స్ కూడా చూపిస్తామన్నారు. శనిసింగ్నాపూర్ వెళ్ళంగానే డైరెక్ట్గా షాప్ దగ్గర అయితే దించాడు. అక్కడైతే కాళ్ళు అవి కడుక్కోమని చెప్పేసి అన్నారు. కాళ్ళు కడుక్కొని పూజ సామాన్లు బాస్కెట్ ఒకటి చేతిలో పెట్టి ఏవో మంత్రాలు అవి చదివి, లోపల పూజారు ఎవరు ఉండరు, మీకు పూజ మీరే చేసుకోవాలని చెప్పి పూజ అది కూడా ఎలా చేసుకోవాలో కూడా చెప్పారు. ఒక్కొక్క బాస్కెట్కి 550 రూపీస్ అయితే తీసుకున్నారండి. పూజ సామాన్లే కదా, ఎక్కడైనా ఒకటే అని చెప్పేసి మేమైతే తీసుకున్నాము. టెంపుల్ లోపలికైతే వెళ్ళాము. పూజ బాస్కెట్లో చూస్తే ఏం పెద్దగా ఏం లేవండి. చిన్న జిల్లేడాకుల దండ ఒకటి, కొబ్బరికాయ, బ్లాక్ క్లాత్, పువ్వులు, యంత్రము, దిష్టిబొమ్మ, చిన్న ఆయిల్ బాటిల్, నువ్వుల బాటిల్ ఉంది ప్యాకెట్, అంతే. అవన్నీ తీసుకొని లోపలికి మన చేతితో మనమే పూజ చేసుకోవడమే అండి. మేము లోపలికైతే వెళ్ళాము. అయితే షిరిడి నుంచి శనిసింగ్నాపూర్ 72 కిలోమీటర్స్ అండి. మాకైతే 2 అవర్స్ పట్టింది. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ హారతి అయితే మేము వెళ్ళేటప్పటికి లక్కీగా అప్పుడే స్టార్ట్ అయ్యిందండి. హారతి అయితే మంచిగా మేము దర్శనం అది చేసుకున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత హారతి దర్శనం చేసుకున్నాక ఆ చిన్న ఆయిల్ బాటిలును నువ్వుల ప్యాకెట్ అక్కడ బాక్స్ ఉంటుందండి. ఆ బాక్స్లోని మెస్ ఉంటుంది, దాని మీద వేసేయడమే. ఆ ఆయిలే శని భగవానుడికి అభిషేకంగా వెళ్తుందండి పైపుల ద్వారాగా. అవి దర్శనం చేసుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా బయటకు వచ్చేయాలంటారు. శని మనకి ఇంట్లో ఏంటంటే ఏమైనా దోష నివారణ కానీ, మనకి ఏమైనా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, మనకి ఏమైనా జాతకాల్లో దోషాలు ఉండడం, ఇవేమైనా ఉన్న వాళ్ళు షిరిడి వెళ్తే కంపల్సరిగా అక్కడికి దగ్గర అని చెప్పేసి శని భగవానుడి గుడికి అయితే శని సింగనాపూర్ అయితే వెళ్తూ ఉంటారు. వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే మనకి దోష నివారణ అనేది జరుగుతుందని ఒక నమ్మకం అండి. కంపల్సరిగా వెళ్తూ ఉంటారు. అక్కడి నుంచి మేము వెనక్కి తిరిగి చూడకుండా బయటకు అయితే వచ్చేయాలని చెప్పారు. వెనక్కి తిరిగి చూడకుండా మేము బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పోల్ చూసారా, అందరూ ఇక్కడే నించొని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారు. మేము కూడా ఫ్యామిలీ పిక్స్ అన్నీ ఇక్కడే తీసుకున్నాము. ఫైనల్గా బయటకు అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత వెహికల్కి అయితే కాల్ చేసాము డ్రైవర్కి. ఇదిగో వస్తున్నానని చెప్పి 5 మినిట్స్ అన్నవాడు అరగంట తర్వాత వచ్చాడు. వచ్చి మమ్మల్ని అయితే డైరెక్ట్గా రూమ్ దగ్గర అయితే దించేశాడు. ఇంకా 2 టెంపుల్స్ చూపిస్తానన్నావు కదా, మమ్మల్ని వెంటనే తీసుకొచ్చేసావు ఏంటని అడిగితే, వెహికల్ అయితే మాకు అమౌంట్ మాట్లాడుకొని ఒకడు మాకు వేరే డ్రైవర్ని పంపించాడు. మాకు మీరు చెప్పారా అని చెప్పేసి తిరిగి వాడు మాతో గొడవాడాడు. ఈ బాస్కెట్ కూడా కనిపిస్తుంది కదండి, ఫ్లవర్స్, ఇదంతా కూడా మోసమేనండి. బయట అయితే మేము షాప్లో అడిగితే 50 రూపీస్ 100 రూపీస్ చెప్పారు. ఇక్కడ 550 రూపీస్ తీసుకున్నారు. ఇలాగ మీరు కూడా మోసపోకండి, జాగ్రత్తగా మాట్లాడుకోండి.